హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి భాగల్పూరి అండి. ఇవి వచ్చేసరికి మనకి డ్యామేజ్లో కాదు, మిక్స్లో వచ్చాయి. అయితే ఇవి ఫ్రెష్ అండి, ఫ్రెష్ లాగే ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఇలా డమరకం డిజైన్స్ వస్తాయి. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి కట్చింగ్ వస్తుందండి. బాగుంటుందండి. శారీ మొత్తం ప్లేను, శారీ మొత్తం ప్లేను, బ్లౌజ్ మాత్రం కొంచెం డిజైన్ ఇచ్చాడు.
ప్లెయిన్.
పళ్ళు బాగుంటుంది చూడండి ఒకసారి. శారీ బాగుందండి, చాలా క్లాసీగా ఉంటుంది కడితే మాత్రం ఈ శారీ. ఇవి బాగల్పూరిలో కూడా ప్యూర్ అండి, బాగుంటుంది శారీ అయితే చాలా బాగుంటుంది. గుచ్చుకోవడం కానీ అలా ఏమి ఉండదు. పళ్ళు ఇలా ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ అండి. శారీ చాలా బాగుందండి. కలర్ వచ్చేసరికి మంచి లైట్ కలర్, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి. Two sarees 499, free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి నేను ఇట్లా అన్నీ ఓపెన్ చేయను, ఇలా నాలుగు మడతల మీదే చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇవి ఓన్లీ శాంపిల్కి తెచ్చానండి, ఒక 20 పీసెస్ ఉంటాయి అంతే. ఇదండి ఇలా, ఇది దీనికి పళ్ళు ఇలా వచ్చింది. ఇది పళ్ళు. శారీ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ వచ్చింది. ఇదండి బ్లౌజ్. ఓకే, ఇదండి ఇది బ్లౌజ్, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. అబ్బో, దీని మీద పని. ఇదండి, ఇందాక చూపించాను కదా, అది ఇది ఒకటే కలర్ అండి. అలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అన్నీ వీలంత వరకు అన్నీ కూడా డమరకం డిజైన్సే ఉన్నాయండి, ఓకేనా. ఇవి 499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కావాలంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉండాల్సి వస్తుందండి, కానీ షిప్పింగ్ సింగిల్ శారీ మాత్రం ఇవ్వను.
499, 2 sarees 499.
2 saris 499 అండి.
ఒక్కో శారీ 2.
ఇదిగోండి ఇలా వస్తుంది. బాగుంది కదా డిజైన్ అంతా. ఇదండి ఇలా వచ్చింది బ్లౌజ్, ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి, చాలా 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 బాగుంది. ఇది ఒక రకమైన
పేస్టల్
పేస్టల్ కలర్ కాదు, గచ్చకాయ కలర్ అండి. బాగుందండి శారీ అయితే, కలర్ కూడా బాగుంది. పేస్టల్ కలర్లో కూడా ఒక రకమైన different colour, orange colour border ఇచ్చాడు కదా, అలాగే బ్లౌజ్ ఇచ్చాడు. 499 అండి, 2 శారీస్ 499, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది పళ్ళు మనకి, ఇది వచ్చేసరికి బ్లౌజు, ఓకేనా. అలాగే పెట్టుకున్నాను, దీన్ని కూడా అలాగే ఓపెన్ చేస్తాను. ఈ డమరకం డిజైన్లోనే పింక్ అండి ఇది.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుంది కదా శారీ వచ్చేసరికి చాలా క్లాసీగా ఉంటుందండి. ఓకేనా? ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకైనా మనం జర్నీకి వెళ్ళాలన్నా చాలా బాగుంటుందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. పైకి జరుపునానా చీర. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజు మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఓకేనా? బాగుంది కదా శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చాడు.
గంట కనపడుతుందా?
బాగుందండి. 499కి 2 శారీస్ అండి. అందులో 2 కలర్స్ వచ్చాయండి. అలాగే ఉంచేసి సేమ్ దాంట్లోనే ఇది రత్నావళి కలర్ అండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. జరుపునాను పైకి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేయండి. ఇది బ్లౌజు మనకి శారీ మొత్తం కూడా ఇది వస్తుందండి. ఓకేనా? పళ్ళు కూడా మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఓకే, సిమెంట్ కలర్ అండి ఇది. అయితే సిమెంట్ కలర్కి రాణి కలర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ అయితే. ఇది బ్లౌజు మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసరికి శారీ అండి. మీకు శారీ క్లారిటీగా కనపడుతుందా చూడండి. బాగుందండి. ఇదండి, ఇది వచ్చేసరికి కలంకారీ బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుంది కదా అసలు, నిజంగా నిజంగా చాలా బాగుందండి. అయితే మనకి బ్లౌజ్ వచ్చేసరికి running plain pink biscuit colour ఇచ్చాడు. మనం బ్లాక్ వేసుకున్నా కూడా అద్దరిపోయిద్దండి. శారీ మొత్తం కూడా సూపర్ ఉందండి. ఇదండి, ఇది పళ్ళు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బాగుందండి. ఇది బిస్కెట్ కలరు. ఓకేనా? సిమెంట్ కలర్లో ఇందాక చూపించింది వేరు, ఇది వేరు. ఇదండి, ఇది డమరకాల్ డిజైన్. పింక్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి వచ్చేసరికి 499కి 2 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. 499 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఛాన్స్ రేట్ అండి. చాలా బాగుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి. పైకి జరపమ్మ, లైక్ చేయండి అండి. ఇవి మిక్స్లో వచ్చాయి, బాగున్నాయి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి అది పళ్ళు అండి.
ఇది పళ్ళు, ఇది
ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. ఎవరు
అమ్మమ్మ.
స్కై బ్లూ అండి. సూపర్ ఉందండి శారీ. అసలు బ్లౌజ్ సూపర్ ఉంది కదా. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
పళ్ళు.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. నిజంగా చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 499 అండి. 2 శారీస్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
దీనికి బ్లౌజ్ కూడా మంచి కాంబినేషన్ ఇచ్చాడండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి. అస్సలు గుచ్చుకోదండి, అసలు లేసినట్టు ఉండడం కానీ అలా ఏమీ ఉండదండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. బాగుందండి చీర.
పళ్ళు చెప్పు.
పళ్ళు వచ్చేసరికి ఇలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. శారీ అయితే చాలా బాగుంది. జరుపు పైకి జరుపమ్మ. ఇదండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇదిగో ఇది ఇలా పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా కిందంతా డమరికల్ డిజైన్, పైన అంతా ప్లెయిన్ అండి. చూడండి, ప్లెయిన్ పైన అంతా ప్లెయిన్ వచ్చింది. సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.